ప్రేమ వీధిలో కాముడింటిలో జాము గడుపుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అయితే కొన్ని దేవాలయాల యొక్క స్థల పురాణం తెలుసుకున్నప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. మరికొన్ని దేవాలయాల యొక్క మహత్యం మనం తెలుసుకున్నప్పుడు మనం ఆశ్చర్యానికి గురవుతాము. అటువంటి దేవాలయమే శ్రీ గొడ్రాలి కొండ తిరుమలనాథ స్వామి దేవాలయం. ఇది రాజంపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లాలో ఉందన్నమాట. అయితే ఈ దేవాలయం యొక్క స్థల పురాణం ఏమిటంటే, ఇక్కడ ఒక పుట్ట ఉండేది. ఆ పుట్ట కొండగా మారింది. ఆ కొండపైనే స్వామివారు వెలిశారు అనేది స్థల పురాణం. అయితే పూర్వము రాజమ్మ, రాజయ్య అనే దంపతులు ఉండేవారు. వారికి సంతాన భాగ్యం లేదు. అయితే వాళ్ళు ఆవులు కాస్తూ ఉండేవారు. రాజయ్య బద్ధకస్తుడు కావటంతో రాజమ్మ ఆవుల ద్వారా వచ్చిన పాలను తీసుకొని పొరుగురుకు వెళ్ళి అమ్ముకొని వస్తూ ఉండేది. అలా వెళ్తుండగా ఒకరోజు దారి మధ్యలో ఒక పుట్ట కనిపించింది. అయితే రాజమ్మ ఆ పుట్టలో స్వామివారు వెలిశారని భావించి ఆ పుట్టలో పాలు పోసి నాకు సంతాన భాగ్యం కలుగజేయి స్వామి అని వేడుకుంటుంది. అలా రోజు పాలు అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడల్లా ఆ పుట్టలో పాలు పోస్తూ ఉండేది. అయితే ఆ పుట్ట పెరిగి పెద్దది కావటంతో ఆమె తీసుకెళ్లే పాలు ఆ పుట్టలోనే పోయడానికి సరిపోయాయి అన్నమాట. ఆ విషయం తెలుసుకున్న రాజయ్య రాజమ్మతో గొడవ పెట్టుకుంటాడు. అప్పుడు స్వామివారు ఆ పుట్టలో నుంచి ప్రత్యక్షమై వారిని వారించి వారికి సంతాన భాగ్యం కలుగజేసి ఆ పుట్టను కొండగా మార్చి ఆ కొండపైన స్వామివారు వెలిశారు. ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసము, సంతానం లేని దంపతులు ఇద్దరు తడిబట్టలతో ఈ కొండ చుట్టూరా ప్రదక్షిణ చేసి దేవాలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. అందువలనే ఈ దేవాలయానికి శ్రీ గొడ్రాలికొండ తిరుమలనాథ దేవస్థానం అనే పేరు వచ్చిందని భక్తుల నమ్మకం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.